నీడకురా.
వాచ్లు 10,000 కదండి, దాన్ని 15 చేస్తున్నాం. ప్రతి విన్నింగ్ జతకి ఒక కంపెనీ వాళ్ళు వాచ్లు ఇస్తున్నారు, ఒక కంపెనీ వాళ్ళు డ్రైవర్లకి టవర్లు ఇస్తున్నారు. అన్ని కావేరీ కంపెనీ వాళ్ళు టవర్స్ ఇస్తున్నారు, క్రిస్టల్ కంపెనీ వాళ్ళు వాచ్లు ఇస్తున్నారు.
వాళ్ళ సైజులు ఏమంటే ఇలా ఈ గ్రౌండ్ ఈ కథ చూసి
ఈ విభాగంలో జరగబో పందెములకు యాజమాన్యానికి అన్ని జతల వారికి వాచీలు ఒక కంపెనీ ప్రొవైడ్ చేస్తుంది. డ్రైవర్లకు టవల్స్ ఒక కంపెనీ ప్రొవైడ్ చేస్తుంది. ప్రతి జతకు ఒక వాచ్ ఒక కంపెనీ ప్రొవైడ్ చేస్తుంది. అలాగే చివరి 9వ ప్రైజు 10,000 రూపాయలుగా పాంప్లెట్లు ఉంది. ఇప్పుడు 15,000గా పొడిగించబడింది.
టౌన్ చేస్తారా ఫోటోకి?
అనౌన్స్ చేసాము.
ఏది రాలేదు ఈ గొప్ప పంతులు? బైక్ మీద వస్తావు, మేము డ్రా తీస్తున్నాము. ఇంకా ఈ ఫోన్ లేపట్లేదు, ఎక్కడ దాకా వచ్చాడని కదా. మా ఫోన్ లేపట్లేదు బాబు. నువ్వు ఎక్కడింకా బైక్ వేసుకుని ఇంటి దగ్గర ఉంటే ఎక్కడ నాయన? హెలికాప్టర్ ఏమైనా మాట్లాడావేంది? రా. ఎత్తారా? ఎత్తే ఎత్తారు, ముందు లేపట్లేదుగా.
నేనేలే. ఆ, అబ్బాయి ఇంటికి వెళ్ళాడులే అబ్బాయి.
చెప్పా మాట అన్నా మాటే.
శ్రీ కానుకమాత 175వ దేవాలయ వార్షిక మహోత్సవ కార్యక్రమాన్ని పురస్కరించుకొని కానుకమాత పశు ప్రదర్శన కమిటీ వారి ఆధ్వర్యంలో నిర్వహించబడుతున్నటువంటి జాతీయ స్థాయి ఒంగోలు జాతి కోడిగిత్తల బల ప్రదర్శన కార్యక్రమాల భాగంగా ఈరోజు సీనియర్స్ విభాగానికి ప్రదర్శన నిర్వహించడం జరుగుతుంది. మొత్తం 9 జతలకు పేరు నమోదు చేసుకున్నారు. వారి వివరములు పేర్లు నమోదు చేసుకున్నటువంటి 9 మంది కూడా వచ్చి డ్రాలో పాల్గొనాలి. ప్రతి జత వారు కూడా మీరు కానీ తరఫున ఎవరో ఒకరు వచ్చి డ్రాలో పాల్గొనాలి. మీరున్నా లేకపోయినా కమిటీ వారు డ్రా తీస్తారండి. శ్రీ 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 ఓంకార సిద్ధేశ్వర స్వామి ఆశీస్సులతో బోరెడ్డి కేశవరెడ్డి గారు, పెదకొట్టాల, నంద్యాల మండలం, నంద్యాల జిల్లా. శ్రీ మట్టపల్లి లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో ఎస్ఎస్ఆర్ బుల్స్ సుంకి సురేంద్ర రెడ్డి గారు, గౌరవ ఎస్పీ గారు, సుంకి సాకేత్ రెడ్డి గారు, సార్కారెడ్డి గారు, హుజూర్ నగర్ కమ్మైన్ వేరు నరసింహారెడ్డి భీముడు వారి తరఫున ఉన్నారండి. 2 శ్రీ ఓం శ్రీ అయ్యప్ప స్వామి ఆశీస్సులతో కేవీఆర్ బుల్స్ కటకం లక్ష్మణ్ కుమార్ గారు, దుర్గి మండలం, పల్నాడు జిల్లా, భైరవ గరుడ ఉన్నారండి. కటకం లక్ష్మణ్ కుమార్ గారు ఉన్నారు. 3 శ్రీ కనకదుర్గమ్మ తల్లి ఆశీస్సులతో ఎంకేఎం బుల్స్ మేకా కృష్ణమోహన్ గారు, విజయవాడ, ఘంటసాల, కృష్ణా జిల్లా. శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో
ఫోన్ లేకపోయింది ఎక్కడ ఆచరణలో ఉన్నారా? కాల్ చేస్తున్నాం అందుకు. మరి అంతే, మరి మాకు కొట్టుడు వదులుకుండా కొడతాం.
రండి. నందమూరి తారకరామ బుల్స్ మక్కిన కోటేశ్వరరావు గారు, టంగుటూరు, నంది రోలర్, ప్రకాశం జిల్లా కంబైన్ ఉన్నారండి. 4 పిఆర్ మెమోరియల్ కొలకం తిషజ్ఞారెడ్డి గారు, కుంచనపల్లి, తాడేపల్లి మండలం, గుంటూరు జిల్లా, అఖండ బోడిది. 5 శ్రీ లక్ష్మీ చెన్నకేశవ స్వామి ఆశీస్సులతో జిఎన్ఆర్ బుల్స్ గొటికే హేత్విక్ రెడ్డి గారు, దినేష్ రెడ్డి గారు, జిల్లాల గ్రామం, గోస్పాడు మండలం, నంద్యాల జిల్లా ఉన్నారండి. 6 శ్రీ రాములమ్మ తల్లి ఆశీస్సులతో ఆర్కే బుల్స్ అత్తోట శ్రీష చౌదరి గారు, శివకృష్ణ చౌదరి గారు, వేటపాలెం, చుండూరు మండలం, బాపట్ల జిల్లా, నరసింహ లయన్. 7 శ్రీ కనకదుర్గమ్మ తల్లి ఆశీస్సులతో ఎంకేఎం బుల్స్ మేకా కృష్ణమోహన్ గారు, విజయవాడ, ఘంటసాల, కృష్ణా జిల్లా. శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో మక్కిన కోటేశ్వరరావు గారు, టంగుటూరు, కమ్మాయి, బసవ షాడో. 8 శ్రీ నెమలిగుండ్ల రంగస్వామి ఆశీస్సులతో బొర్ల రవితేజ గారు, జేపీ చెరువు గ్రామం, రాచర్ల మండలం, ప్రకాశం జిల్లా ఉన్నారండి. ఉన్నారు. 9 ఐతరాజు సత్యనారాయణ గారు, కొప్పోలు కోలాటం పంతులు గారు, కొప్పోలు, గుర్రంపూడి మండలం, నల్గొండ జిల్లా వారు ఉన్నారండి. వారి తరఫున కమిటీ వారు తీస్తారు.
కలర్ సీట్ ఎవరికి వచ్చినా కానీ 10 గంటలకల్లా కోట్ల ప్రదర్శన అండి. ఉదయం మిగతా 6 జతలకు ప్రదర్శన. సమయం 25 నిమిషములు. టీం 7. ప్రతి పోటీలో ఏ విధంగా అయితే పాల్గొంటున్నారో క్రమశిక్షణ పాటించి తప్పనిసరిగా టీషర్ట్లు బహుకరిస్తారు. టీషర్ట్లు ధరించి రావాలి. మీకు సరిపడు భోజన టోకెన్స్ ఇప్పుడే తీసుకొని, అదేవిధంగా ప్రతి జత వారికి ఒక ఓనర్ గారు మీరు సలహా చెప్పుకోవచ్చు, ఆ బాక్స్లో పర్యవేక్షించుకోవచ్చు. టీం 7 వాటర్ వినియోగించుకోవడానికి ఇటువైపు అటువైపున నోర్లు మాత్రమే వినియోగించుకోవాలి. ఓకేనండి, అటైనా ఇటైనా చిమ్ముకోవచ్చు, కాకపోతే గ్రౌండ్లోకి పడకుండా జాగ్రత్త వహించాలి. ఓకేనండి. ఓకే, చాలా తీసుకెళ్తారండి. అటువైపు స్టార్టింగ్ వైపు మటుకు తక్కువగా వినియోగించుకోవాలండి. స్టార్టింగ్ వైపు మటుకు తక్కువగా వినియోగించుకోవాలి. అది డ్రా చేస్తున్నామండి. శ్రీ శ్రీ ఓంకార సిద్ధేశ్వర స్వామి ఆశీస్సులతో బోరెడ్డి కేశవరెడ్డి గారు, పెదకొట్టాల గ్రామం, నంద్యాల మండలం, నంద్యాల జిల్లా. శ్రీ మట్టపల్లి లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో ఎస్ఎస్ఆర్ బుల్స్ సుంకి సురేంద్ర రెడ్డి గారు, గౌరవ ఏఎస్పీ గారు, హుజూర్నగర్. వీర నరసింహారెడ్డి భీముడు 8వ జతగా పోటీకి రావాలి.
మీకు టోకెన్స్ ఎన్ని కావాలని ఇప్పుడే 15, 15 అంటే అమ్మా
ఓం శ్రీ అయ్యప్ప స్వామి ఆశీస్సులతో కేవీఆర్ బుల్స్ కటకం లక్ష్మణ్ కుమార్ గారు, దుర్గి మండలం, పల్నాడు జిల్లా. భైరవ గరుడ 6వ జతగా పోటీకి రావాలి. శ్రీ కనకదుర్గమ్మ తల్లి ఆశీస్సులతో ఎంకేఎం బుల్స్ మేకా కృష్ణమోహన్ గారు, విజయవాడ.
బాబు
శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో నందమూరి తారకరామ బుల్స్ మక్కెన కోటేశ్వరరావు గారు, టంగుటూరు.
టోకెన్స్
నంది రోలర్ 3వ జతగా పోటీకి రావాలి. ఈ పోటీ
అమ్మ చెప్పమా
పిఆర్ మెమోరియల్ పులగం త్రిషగ్నారెడ్డి గారు, కుంచనపల్లి, తాడేపల్లి మండలం, గుంటూరు జిల్లా. అఖండ బోడిగిత్త 4వ జతగా పోటీకి రావాలి.
శ్రీ లక్ష్మీ చెన్నకేశవ స్వామి ఆశీస్సులతో జిఎన్ఆర్ బుల్స్ గొటిక యత్విక్ రెడ్డి గారు, దినేష్ రెడ్డి గారు, జిల్లెల్ల గ్రామం, గోస్పాడు మండలం, నంద్యాల జిల్లా. 9వ జతగా పోటీకి రావాలి. శ్రీ రాములమ్మ తల్లి ఆశీస్సులతో ఆర్కే బుల్స్ అత్తోట శిరీష చౌదరి గారు, శివకృష్ణ చౌదరి గారు, వేటపాలెం, చుండూరు మండలం, బాపట్ల జిల్లా. నరసింహ లయన్ 5వ జతగా పోటీకి రావాలి. శ్రీ కనకదుర్గమ్మ తల్లి ఆశీస్సులతో ఎంకేఎం బుల్స్ మేకా కృష్ణమోహన్ గారు, విజయవాడ, కృష్ణా జిల్లా. శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో మక్కిన కోటేశ్వరరావు గారు, టంగుటూరు, బసవా షాడో. మొట్టమొదటి జతగా ఇల్లు రెడీగా ఉండాలండి. మొట్టమొదటి జతగా శ్రీ కనకదుర్గమ్మ తల్లి ఆశీస్సులతో ఎంకేఎం బుల్స్ మేకా కృష్ణమోహన్ గారు, విజయవాడ, మక్కిన కోటేశ్వరరావు గారు, టంగుటూరు, కంబైన్ బసవా షాడో. శ్రీ నెమలిగుండ్ల ఒకటి అయిపోయిందండి.
ఒకటి అయిపోయిందా?
శ్రీ నెమలిగుండ్ల రంగస్వామి ఆశీస్సులతో బొర్రా రవితేజ గారు, జేపీ చెరువు గ్రామం, రాచర్ల మండలం, ప్రకాశం జిల్లా. 7వ జతగా పోటీకి రావాలి.
ఫోన్ చేసి చెప్పండి, రెండోది వచ్చిందయ్యా.
అట్లాగే ఐతరాజు సత్యనారాయణ గారు, కొప్పోలు కోలాటం పంతులు గారు, కొప్పోలు గ్రామం, గుర్రంపూడి మండలం, నల్గొండ జిల్లా వారు 2వ జతగా పోటీకి రావాలి.
ఆయన ఫోన్ చేసి చెప్పండి.
9 జతలకు ప్రదర్శన ఈ రోజు నిర్వహించుకోవడం జరుగుతుంది. మొత్తం 9 జతలండి సీనియర్స్ విభాగంలో ప్రాదేశారు కమిటీ వారి ఆధ్వర్యంలో. మొట్టమొదటి జతగా శ్రీ కనకదుర్గమ్మ తల్లి ఆశీస్సులతో ఎంకేఎం బుల్స్ మేకా కృష్ణమోహన్ గారు, విజయవాడ, ఘంటసాల, కృష్ణా జిల్లా. శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో నందమూరి తారకరామ బుల్స్
కాడి వచ్చే
మక్కెన కోటేశ్వరరావు గారు.
రెండో కాడి, రెండో కాడి, రెండో కాడి, రెండు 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 మొదటిది కాదు, రెండు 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 రెండు
10 గంటల మొదలని చెప్పు.
9 9 అయ్యా మొత్తం 9 9 9 అయ్యా. 9 బహుమతులు ఉంటాయి. ఎన్ని కాదు బాబు. పంతులు గారు 9 జతలు వచ్చినాయి. 9 జతలు మీకు రెండో కాడి. ఇప్పుడు 10 గంటల స్టార్ట్, నువ్వు 10:30 కట్టాలి.
మరి రా రా, తొందరగా రా. తొమ్మిదో ప్రైజ్ కూడా 15,000 చేశారులే. మళ్ళీ నువ్వు అటు తిరిగి వెళ్తే మాక, నువ్వు ముందుకే రా. నువ్వు రా, తొందరగా రా. సరే సరే, రండి.
మొదటి జత వారు రెడీగా ఉండాలండి. ఎంకేఎం బుల్స్ మేకా కృష్ణమోహన్ గారు విజయవాడ, మక్కెన కోటేశ్వరరావు గారు టంగుటూరు, బస్వా షాడో రెడీ చేయాలి.
టిఫిన్కి వెళ్దాం.